రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మనాలి ఠాకూర్ గారి కుమారుడు నీదిష్ ఠాకూర్ పుట్టినరోజు సందర్భంగా రాజ్ ఠాకూర్ గారి అభిమాని అరుణ్ ఆకుల సేవా సంకల్పాన్ని చాటాడు. స్థానిక అమ్మ పరివార్ ఆశ్రమంలో పిల్లలకు మిఠాయి పంచి అన్నదానం నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
అమ్మ పరివార ఆశ్రమంలో రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ గారి యొక్క కుమారుడు నీదిష్ ఠాకూర్ జన్మదిన వేడుకను ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ముందుగా గట్టిగా చప్పట్ల ద్వారా అందరం నితీష్కి శుభాకాంక్షలు తెలుపుదాం అందరం కూడా. ముందుగా ఈ రోజు జన్మదినం జరుపుకున్నటువంటి నీదిష్ ఠాకూర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నీదిష్ ఇలాంటి సంతోషకరమైన జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భగవంతుడు ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులందరికీ కూడా అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, వారు కోరుకున్న కోరికలన్నీ మరెన్నో దేవుడు నెరవేరుస్తూ, నీదిష్ రానున్న రోజుల్లో అత్యున్నత స్థాయికి ఎదిగే విధంగా దేవుడు నితీష్ను దీవించాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ, ఈరోజు నీదిష్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆత్మీయ సోదరులు అన్నగారు రాజ్ ఠాకూర్ అన్నగారి అభిమాని అన్న అరుణ్ గారి ఆధ్వర్యంలో, ఆకుల అరుణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వివిధ సేవా కార్యక్రమాలను అమ్మ పరివార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇటు మన అమ్మ పరివార్ ఆశ్రమం నిర్వహించే నిరుపేదలకు నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఆయా కూడళ్లలో నివసించే నిరుపేద వృద్ధులకు, యాచకులకు, వికలాంగులందరికీ కూడా ఈరోజు నీదిష్ జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అమ్మ పరివార్ ఆశ్రమంలో నివసించే చిన్నారులకు, వృద్ధులందరికీ కూడా నీదిష్ జన్మదిన సందర్భంగా ఈ రోజు మొత్తం కూడా అరుణన్న గారు, అదేవిధంగా వారి యొక్క టీం అందరు కలిసి ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Happy birthday, Nitish. Nitish.
అక్క తినిపి. అంతే. ఏ, అక్క తీసుకో.
ఫస్ట్ విషయం చెప్పారు అందరూ.
చెప్పండి, చెప్పండి.
అన్న, నువ్వు చూడ చూడు. అన్న.
Good, super.
Digital.